Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ కుమారిని. ఇలా మాట్లాడి మీ అందరితో చాలా రోజులు అయిపోయింది కదా. సో ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు ఏంటి అనేది చెప్పే ముందు ఫస్ట్ థింగ్ ఈ vlog వచ్చేసి మీ అందరికీ నా మ్యారేజ్ డే vlog షేర్ చేసుకుంటున్నాను. ఇంత లేట్గా పెడతానని చెప్పేసి అస్సలు అంటే అసలు అనుకోలే లేదు నేనైతే. సో ఫిబ్రవరి 21 మా marriage anniversary అయిందనమాట. సో ఈ సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఈ vlog. Actually very sorry guys, actually ఈ వీడియో పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి చాలా టెక్నికల్ ఇష్యూ వచ్చింది. నా ల్యాప్టాప్ అన్నది చాలా చాలా ఇష్యూ చేసిందనమాట. దానివల్ల నాకు పెట్టడానికి అస్సలు అంటే అసలు కుదరలేదు. వీడియో ఎలా ట్రై చేసినా కూడా సెట్ అవ్వలేదన్నమాట. సో ఫైల్స్ అన్నీ ఏమో మెమరీ కార్డ్లో ఉండిపోయి అవన్నీ ఎక్కించుకోవాలంటే ఖచ్చితంగా నాకు ల్యాప్టాప్ కావాలి అండ్ ల్యాప్టాప్ నుంచి ఎడిట్ చేయాలి. సో ఇలా పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది నాకు. దానివల్ల ఇంత లేట్ అయిపోయింది ఈ video. So sorry, I hope మీ అందరూ అర్థం చేసుకొని ఈ వీడియోని చూస్తారని అనుకుంటున్నాను. అండ్ తప్పకుండా ప్లీజ్ ఈ వీడియో ఇప్పటికన్నా నేను పోస్ట్ చేసినందుకు మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ రోజు సెలబ్రేషన్స్లోకి వెళ్ళిపోయినట్టయితే మీరు చూసారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్యూటిఫుల్ శారీ కట్టేసుకున్నాను. ఆ శారీ వచ్చేసి నేను లోకల్ షాప్స్లోనే తీసుకున్నాను అనమాట. ధర్మవరం అని చెప్పేసి మాకు Village ఉంటుంది ఇక్కడ. సో అక్కడికి వెళ్ళి శారీ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం, అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. మీరు గెస్ చేయండి ఎంత అన్నది. సో ఈలోపు జస్ట్ పాజ్ చేసి గెస్ చేయండి, ఈలోపే నేనైతే ప్రైస్ కూడా చెప్పేస్తాను. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1250 రూపీస్ అనుకుంటా. చాలా బాగుంది అసలు, చాలా మంచి లుక్ వచ్చింది సారీ. ఆ రోజు నాకు చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి, ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది అడిగారు అండ్ చాలామంది బాగుందన్నారు. Thank you so much for that. And ఇంకా అదే రోజు మార్నింగ్ ఏంటంటే ఇంకా మేమైతే మంచిగా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి నేను, టోషుబాబు, మా హస్బెండ్ ముగ్గురం కలిసి గుడికైతే వెళ్ళబోతున్నాము. మోస్ట్లీ మేము ఏంటంటే మా ఊరు చివర అంటే ఆల్మోస్ట్ చెక్ పోస్ట్ దగ్గరలో ఉన్న దుర్గమ్మ టెంపుల్కి వెళ్తాం, మీ అందరికీ తెలుసు కదా. సో నేను టోషి పుట్టక ముందు నుంచి ఇక్కడికి వెళ్ళే కుంకుమ పూజలు చేయడం కానీ, పిల్లల కోసం పూజలు చేయడం కానీ చాలా చేసి ఉండే. సో ఇంకా అక్కడే అమ్మవారిని కొంచెం గట్టిగానే నమ్ముతాను. యాక్చువల్లీ లోపల మన ఊర్లో కూడా అమ్మవారు ఉంటారు, దుర్గమ్మవారే. కాకపోతే ఇంక నాకు ఇంకా ఇక్కడ అలవాటు అయిపోవడం వల్ల ఎక్కువ శాతం ఇక్కడికి వస్తూ ఉంటాను. సో ఈ లోపు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి ఈవెంట్ అని అనుకునే లోపు జస్ట్ ఏదో మీటింగ్ జరుగుతుంది అనమాట గుడి దగ్గర. సో ఈ టెంపుల్ అయితే ఈ విధంగా ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి 24 అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. జస్ట్ నైట్ టైం మాత్రమే లాక్ చేస్తారు, మిగతా అంతా టైం కూడా జస్ట్ గడపెట్టేసి ఉంచుతారనమాట. సో హ్యాపీగా మనంతట మనమే వెళ్ళి పూజ చేసుకోవచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది. మనం ఇంట్లో నార్మల్గా పూజ చేసుకునేది వేరు, ఇంత పెద్ద విగ్రహానికి పూజ చేసుకునేది వేరు కదా. సో ఆ స్పెషల్ ఫీల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడైతే మంచిగా ఇంకా పువ్వులు అవన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ కూడా పెట్టేసుకొని పసుపు కుంకుమ నిమ్మకాయలు ఏమైతే తీసుకొచ్చానో అవన్నీ పెట్టుకున్నాను. సో మాది వచ్చేసి గురువారం వచ్చిందనమాట. సో ఆ రోజు యూజువల్లీ మాకు వారం ఏం కాదు, మేము వారాలు అప్పుడు కాకుండా మిగతా అప్పుడు కూడా డైలీ మా ఇంట్లో పూజ ఉంటుంది. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, సో డైలీ కూడా పూజ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను స్పెషల్గా వారాలప్పుడు మాత్రమే మీ అందరికీ vlog అనేది షేర్ చేస్తుంటాను అనమాట. సో ఇంక మా టోషిత్ బాబు ఇక్కడ ఏంటంటే మీటింగ్ అని చెప్పేసి అన్నాను కదా, ఇక్కడ బిస్కెట్స్ మిక్చర్ ఉన్నాయి. బిస్కెట్స్ అయితే ఏం తిండు కానీ మిక్చర్ కొంచెం బాగా ఎక్కువ ఇష్టం అనమాట. అక్కడ అదే అనమాట, అమ్మ ఆమ్ అమ్మ ఆమ్ అని చెప్పేసి చూపిస్తున్నాడు, తీసుకొస్తున్నాడు. కానీ అలా అని చెప్పేసి అక్కడ తీసుకొని తినలేదనమాట, జస్ట్ చూపించాడు అంతే. అండ్ దాని తర్వాత ఇంకా మేము ప్రదర్శనలు చేయడం చూసి వాడు కూడా ప్రదర్శనలు చేయడం స్టార్ట్ చేశాడు. చాలా క్యూట్ అనిపించింది. So such a cute moments. And finally ఇక్కడే నేను నాకు పిల్లలు పుట్టాలని చెప్పేసి దండం పెట్టుకున్న రోజు అదే రోజు ఇప్పుడు నా పిల్లవాడు బాగుండాలని చెప్పేసి దండం పెట్టుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నాకు పవర్ఫుల్ అమ్మవారు అని చెప్పేసి చాలా బాగా అనిపిస్తారు. ఎందుకంటే మీరు చూసినట్టుగా నేను ఎంతలా కోరుకున్నానంటే పిల్లలు పుట్టాలని చెప్పేసి చాలా చాలా ఎక్కువ కోరుకునేదాన్ని. సో అది నా కల నెరవేరడం వల్ల చాలా హ్యాపీ ఉంది. అండ్ చాలామంది నాకు ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తారు, మీరు మాకు చాలా మోటివేట్ చేస్తారు అని చెప్పేసి. అంటే నేనా అని అనిపిస్తుంది, కానీ నిజంగానే అంట. చాలామంది మీరు పిల్లల కోసం ఎంతలా కష్టపడ్డారు, లైక్ మెడిసిన్ పరంగా కానీ లేదంటే ఎక్సర్సైజ్ కానీ, అంతకుముందు మీరు నా పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో వర్కౌట్స్ చేయడం కానీ, డైట్స్ చేయడం కానీ, తర్వాత ఎక్సర్సైజ్ చేయడం కానీ, అండ్ తర్వాత చాలా అంటే చాలా మార్పు నా లైఫ్ స్టైల్లో తెచ్చుకొని నేనైతే ఇప్పుడైతే ఈ మంచి బ్యూటిఫుల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను. Thank you so much for that, like గాడ్కి చెప్తున్నాను అనమాట. సో ఆ రోజైతే చాలా ప్రశాంతంగా ఇంట్లో చేసుకున్నట్టుగా పూజ అయితే హ్యాపీగా పూజ అయితే అమ్మవారికి చేసుకొని నేను మా హస్బెండ్ టోషుబాబు అప్పుడు ఇంటికైతే వెళ్ళామన్నమాట. సో ప్రశాంతంగా దుర్గమ్మవారి దగ్గర అయితే కాసేపు కూర్చి దండం పెట్టుకున్నాను. మీరు కూడా ఈ వీడియో చూస్తే ఇక్కడ నుంచి మంచిగా మీకు కావాల్సిన కోరిక అనేది కోరికను అమ్మవారిని అడగండి, తప్పకుండా నెరవేరుస్తారు. అండ్ టోషిత్కి దేవుడు బొట్టు పెట్టుకోవడం చాలా ఇష్టం, పెట్టుకుంటాడు, చాలా క్యూట్గా పెట్టుకుంటాడు, వాడంతట వాడు కూడా పెట్టుకుంటాడు. సో ఇంక ఇక్కడ ప్రసాదం కూడా తీసుకున్నాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాను. యూజువల్లీ నేను ఫస్ట్ వెళ్ళే ముందే పెట్టుకోవాలి, ఇంకా మళ్ళీ ఎక్కడ మా హస్బెండ్కి డ్యూటీ టైం అయిపోద్ది అని చెప్పి. యాక్చువల్లీ ప్రతి మ్యారేజ్ డేకి తను లీవ్ అనేది పెట్టుకుంటారు, బట్ ఈసారి అయితే కుదరలేదనమాట. సో అందుకోసం ఇక్కడ వచ్చేసి ఇంకా సరే పర్లేదు ఇక్కడిక్కడే ఉంటారు కదా అని చెప్పేసి నేను కూడా ఆ రోజు అయితే అడ్జస్ట్ అయిపోయాను. యూజువల్లీ ఎప్పుడు లీవ్ పెట్టుకుంటారు, ఇంక ఈ రోజు అయితే పెట్టుకోలేదనమాట. సో బ్యాక్గ్రౌండ్ చూసారా, టోషిత్ ఎంత పాడు చేశాడో ఇల్లంతా. అయినా కూడా నేను 24 అవర్స్ వాడు 10 మినిట్స్కి ఒకసారి పడేస్తూనే ఉంటాడు అనమాట ఏదోటి. నేను అలాగే 10 మినిట్స్కి ఒకసారి సర్దుకుంటూనే ఉంటాను, నాకు అంత ఓసిడి ప్రాబ్లం ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ రోజు నేను చాలా సింపుల్గా చేసుకున్నాను లంచ్. ఏం చూస్తున్నారు కదా, ఫిష్ ఫ్రై చేసుకున్నాను అండ్ ఫిష్ పులుసు చేసుకున్నాను. సో యాక్చువల్లీ అసలు నాన్ వెజ్ అయితే ఆ రోజు మార్నింగ్ చేసుకోవాలనిపించలేదు, జస్ట్ సింపుల్గా చేసుకుందాం అనుకున్నాను. కానీ సర్లే మా హస్బెండ్ ఇంక చేపలు తీసుకొచ్చారని చెప్పేసి అలా చేసుకున్నాను. అండ్ ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అవుట్ఫిట్ అనమాట. చాలా సింపుల్గా తీసుకున్నాను. ఈసారి అవుట్ఫిట్స్ ఏంటంటే ఎక్కువ కాస్ట్ పెట్టాలనిపించలేదు, ఎలా అని ఎక్కువ హడావుడిగా తీసుకోవాలనిపించలేదు అనమాట. సో సింపుల్గా ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇది trending డ్రెస్, చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది, సమ్మర్స్కి అయితే పర్ఫెక్ట్ అనమాట. నేను ఇది వచ్చేసి లైక్ అమెజాన్లో తీసుకున్నాను. మీషోలో కూడా అవైలబుల్గా ఉంది మనకి. ఇది అరౌండ్ 500 లోపే ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే యాక్చువల్లీ ఈసారి సెలబ్రేషన్స్ చేసుకోవాలని అస్సలు అంటే అసలు అనుకోలేదు మేము. కానీ అనుకోకుండా మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ కేక్ తీసుకొచ్చారు. అదే అనమాట చూస్తున్నాం. యూజువల్లీ అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఎప్పుడు నాకు సెలబ్రేషన్స్ అంటే చాలా ఎక్కువ ఇష్టం అనమాట. ఎందుకంటే మనకి ఏదైనా యానివర్సరీ అయినా లేదంటే బర్త్డేస్ అయినా ఇయర్లీ వన్స్ వస్తాయి. దాన్ని ఎందుకు మిస్ చేయడం, ఎందుకు దాన్ని మిస్ అవుట్ చేయడం అని చెప్పేసి ప్రతి ఇయర్ నేను అనుకుంటూ చాలా బాగా సెలబ్రేట్ చేస్తాను. లాస్ట్ ఇయర్ అయితే సూపర్బ్గా చేసుకున్నాను. అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈసారి అసలు ఎందుకో అసలు సెలబ్రేషన్ అనేది చేయాలనిపించట్లేదు నాకు. చాలా చాలా చిరాకు వచ్చిందనమాట చేసుకోవాలని. అంటే ఎక్కువ చేసేసుకోవడం అలా అని అనిపించిందేమో. బట్ అయినా కూడా మా హస్బెండ్ మిస్ చేయకుండా అట్లీస్ట్ కేక్ కటింగ్ అయినా చేసుకుందాం అని చెప్పేసి కేక్ తీసుకొచ్చారు. నేను చెప్తే వద్దంటానని చెప్పేసి ముందే కేక్ అయితే నాకు చెప్పకుండా తీసుకొచ్చారనమాట. సరే ఇంకా తీసుకొచ్చారని చెప్పేసి ఇంకా నవ్య, సౌజీ, తర్వాత మా పక్కన సత్యగారు అని చెప్పేసి ఉంటారనమాట. అనుకోకుండా వాళ్ళు రావడం, తర్వాత మేము కేక్ కట్ చేయడం జరిగింది. చాలా సింపుల్గానే చేసుకున్నాము. యాక్చువల్లీ నేను ఇక్కడ రెడీ అయింది ఎందుకంటే బయటకు వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాను. ఈ లోపు కేక్ కటింగ్ అనేసరికి హ్యాపీగా కేక్ కటింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట మేము ఇక్కడ. కేక్ కటింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మాకు సడన్గా సర్ప్రైజ్ లాగా నవ్య, సౌజీ, తర్వాత మా పక్కన నైబర్స్ అనమాట సత్య గారు, వీళ్ళందరూ కలిపి గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారు. So happy. Actually ఈసారి నేను మా హస్బెండ్ అసలు ఒకరికొకరు గిఫ్ట్స్ ఇవ్వాలనుకోలేదు. అంటే మెయిన్ ఏంటంటే చెప్పినట్టుగా సెలబ్రేషన్ చేసుకోవాలనుకోలేదు అనమాట. సో అందుకోసం నేను తన కోసం ఏం కొనలేదు, తను నా కోసం ఏం కొనలేదు అనమాట. అలా పెట్టుకున్నాము. సరే పర్లేదులే ప్రతిసారి గిఫ్ట్స్ ఉండాలి కదా అని అనుకోలేదు ఈసారి. అలా అని చెప్పేసి ఫీలింగ్స్ కానీ ఏది లేదనమాట ఈసారి మాత్రం. అంటే లైక్ ఫీల్ అయిపోవడం గిఫ్ట్ కోసం అని. కానీ అలా అని చెప్పేసి ఇది సింపుల్గా అవ్వకుండా మాకైతే ఈ గిఫ్ట్స్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎంత ఏదన్నా అలా అంటాం కానీ తప్పకుండా గిఫ్ట్స్ తప్పకుండా ఇష్టం ఉంటాయి కదా. సో వీళ్ళు వచ్చేసి మాకు ఇద్దరికి కలిపి ఈ విధంగా అవుట్ఫిట్స్ అయితే ఇచ్చారనమాట. ఒక నాకైతే సారీ అండ్ మా హస్బెండ్కి వచ్చేసి T shirt. So thank you so much Souji, Navya and దాంతోపాటు సత్య గారు. మాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఇంకా సారీ అయితే బ్లౌజ్ అన్నీ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మా హస్బెండ్ అయితే అదే రోజు డిన్నర్కి వెళ్ళేటప్పుడు టీ షర్ట్ కూడా వేసేసుకున్నారనమాట. చాలా బాగుండే, లైక్ చూసే కంటే మంచిగా వేసుకుంటే మంచి లుక్ వచ్చిందనమాట. సారీ వచ్చేసి మంచి కలర్లో ఇచ్చే చూస్తున్నారు కదా అక్కడ. నేను ఎప్పుడైనా తప్పకుండా వేసుకున్నప్పుడు మీ అందరికీ షేర్ చేస్తాను. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. So once again thank you so much. Like సింపుల్గా అయిపోకుండా దాన్ని కొంచెం లైక్ మసాలా లాగా ఈ విధంగా గిఫ్ట్స్ అనేది యాడ్ చేశారు. అండ్ సో గిఫ్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఈలోపు ఏంటంటే సౌజీ వచ్చేసి కేక్ అంతా కూడా కట్ చేసి పెట్టింది. ఈలోపు అందరికీ వన్ బై వన్ లైక్ పక్కన నైబర్స్ అందరికీ కూడా ఇచ్చామన్నమాట. అండ్ టోషిత్కి కూడా నేనైతే డిన్నర్ నైట్ ఇంకా తినిపించేసాను అనమాట. ముందుగానే ప్రిపేర్ చేస్తాను ఇంకా రోజు. సో ఇంకా చూసారు కదా ఇక్కడ డిస్కో లైట్ పెట్టుకొని మా హస్బెండ్, టోషిత్, ఇక్కడ పక్కన పిల్లలు అందరం కూడా dance చేశారు. నేను కూడా dance చేశాను. అసలు అనుకోలేము మేము అందరం dance చేస్తాము లైక్ ఇలా చేసుకుంటాం అని చెప్పేసి, బట్ సింపుల్గా అయినా చాలా బాగా అనిపించింది అనమాట ఈసారి మాకు. అండ్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ మేము మా పక్కన ఓనర్స్ మీ అందరికీ తెలుసు కదా, సిటీ వాళ్ళ మమ్మీ డాడీ, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేమైతే బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మాకు ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు వచ్చేసి వేరే ఊర్లో ఉన్నారు, మా అత్తయ్య వాళ్ళు కూడా లేరు కాబట్టి ఇంకా ఎవరు లేరు అని చెప్పేసి ఎప్పుడు కూడా ఇలాగ పెద్దవాళ్ళకి ఎవరో ఒకరు బ్లెస్ చేసుకుంటే మంచిదని చెప్పేసి ఇద్దరికి ఆంటీకి అంకుల్ గారికి కాళ్ళకి దండం పెట్టుకున్నాం అనమాట. ఈ విధంగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. ఎవరో ఒకరు పెద్దవాళ్ళకి తీసుకుంటే మంచిది కదా, సో అందుకోసం వాళ్ళిద్దరికైతే వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళి మేమైతే చిన్న dance పార్టీ లాగా <laughs> ఎంజాయ్ చేసామన్నమాట. సో చూసేయండి. రోషిత్కి పాటలు పెట్టి ఇలా డిస్కో పెడితే అసలు ఎంత ఇష్టం అంటే చూస్తున్నారు కదా, వాడి అరుపులు బట్టి మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ అనుకోకుండా ఇంకా నవ్యాలు అక్కడ dance చేయండి dance చేయండి అంటే సరే అని చెప్పేసి సరదాగా ఇంకా అలాగా మరీ బోరింగ్గా ఏం పెడతాం కదా అని చెప్పేసి dance చేస్తూ ఇలా అయితే మేము ఎంజాయ్ చేసాము. నా పక్కన హస్బెండ్ చేస్తారన్నది లైక్ బ్లాంక్ అనమాట. నేను కూడా వీడియోలో చూసి తర్వాత తను చూసాక అర్థమైందనమాట, ఓకే తను dance చేస్తున్నారు. చాలా చాలా షై ఫీలింగ్ అనమాట, చాలా తక్కువ వేస్తారు dance, కానీ అనుకోకుండా తను కూడా ఆ రోజు dance చేశారనమాట. చాలా బాగుంది. అండ్ దాంతోపాటు ఇంకొంచెం మసాలాలాగా ఇక్కడ వచ్చేసి నవ్య ఫ్లవర్స్ తెచ్చి అక్క ప్రపోజ్ చేయని చెప్పేసి అంటే ఇక్కడ వచ్చేసి సరదాగా ప్రపోజ్ కూడా చేసామన్నమాట. చాలా అంటే బాగా అనిపించింది. అంటే ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ ఏంటంటే కొంచెం స్పెషల్గా అనిపిస్తాయి కదా. సో మీకు కూడా ఎప్పుడన్నా ఇలా మీ హస్బెండ్తో మంచిగా టైం స్పెండ్ చేయడం, ఇలా ఫన్నీగా చేయడం వల్ల తప్పకుండా అవి చిన్న మెమొరీ అయినా గుర్తుండిపోతాయి అనమాట మనకి లైఫ్ లాంగ్. సో ఇక్కడ టోషిత్తో నేను మా హస్బెండ్తో dance చేయడం చాలా నచ్చింది నాకు, అది అలా గుర్తుండిపోయింది. ఆ మెమొరీని వీడియో రూపంలో మీకు అందరికీ షేర్ చేయడం ఇంకా బాగా నచ్చింది అనమాట.
సో, ఇక్కడ నేను ఒక్కదాన్నే మరి ప్రపోజ్ చేస్తే సరిపోదు కదా! ఇక్కడ మా హస్బెండ్ కూడా, హస్బెండ్ సైడ్ కూడా వాళ్ళందరూ కూడా ప్రపోజ్ చేయించారనమాట. మా టోషిత్ ఇంకా మామూలు ఎంజాయ్‌మెంట్ కాదు. ఫుల్ ఎగిరేసాడనమాట ఇంకా ఆ రోజు. వన్స్ ఇదంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న అమోఘ restaurant, అంటే కిర్లంపూడిలో అమోఘ restaurant అని చెప్పేసి ఓపెన్ చేశారు. ఇది ఎప్పటినుంచో అంటే లైక్ నేను ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ నుంచి చూస్తున్నాను. వెళ్దాంలే అనుకున్నాం. సో, సడెన్‌గా మనకు అకేషన్ వచ్చింది కాబట్టి ఇంక సరే అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళాము. అసలు బయట అంబియన్స్ అంటే ఈ చుట్టుపక్కల పల్లెటూరులో ఇంత మంచి అంబియన్స్ అయితే చాలా మంచిగా అనిపించింది. లైక్ మనకి సిటీస్‌లో ఎలా ఉంటాయి రెస్టారెంట్స్ అలాగా మంచి అంబియన్స్‌తో చాలా అంటే చాలా బాగుంది. లోపల చూస్తే అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఏంటి ఇంత బాగుందనిపించింది. అసలు చూసారు కదా! సీటింగ్ కానీ, అంబియన్స్ కానీ చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్ళి ఎక్స్‌పీరియన్స్ చేస్తే తప్పకుండా నచ్చుతుందనమాట. నాకైతే పర్సనల్‌గా చాలా చాలా నచ్చేసింది. ఇంకే అకేషన్ ఉన్నా, ఎక్కడికైనా restaurant కి వెళ్ళాలనుకున్నా, ఏదన్నా అంటే ఇక్కడికే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి డిసైడ్ అయిపోయాననమాట. అంత మంచిగా అనిపించింది. సో, ఇక్కడ మంచిగా క్లిక్ అయింది. ఇక్కడ క్లిక్ అవుద్దో లేదో అనుకున్నాం కానీ ఇక్కడైతే క్లిక్ కూడా అయింది. అండ్ మెన్యూ కార్డ్ చూసారా, చాలా బ్యూటిఫుల్‌గా డిజైన్ చేశారు. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే ప్రైజెస్ కూడా అసలు హై ఉంటాయి అనుకున్నాను కానీ అంత హై అయితే ఏం లేదు. యూజువల్లీ మనకి బయట రెస్టారెంట్స్‌లో ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని మంచి తక్కువలో ఉన్నాయి, కొన్ని ఎక్కువ ఉన్నాయి, అలా అలా నార్మల్‌గా ఉన్నాయన్నమాట ప్రైజెస్ అన్నీ కూడా. సో, ఇంకా food వచ్చేలోపు మేమైతే ఫోటోస్, వీడియోస్ తీసుకుంటా ఉన్నాం. అండ్ దాంతో పాటు మంచి స్పెషల్ ఫుడ్స్ అయితే ఆర్డర్ చేసాము. ఫస్ట్ వచ్చేసి ఈ yummy yummy chicken, dragon chicken అనమాట. I think yes, dragon chicken అయితే ఆర్డర్ చేసాము. చాలా టేస్టీగా ఉంది. food మాత్రం స్పెషల్లీ ఇక్కడ చాలా చాలా నచ్చింది మాకు. చాలా మంచిగా అంటే మాకు తగ్గట్టుగా అంటే లైక్ స్పైసీగా ఉంది. అండ్ కొన్ని మంచి మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఆల్రెడీ టోషిత్‌కి తినిపించి తీసుకొచ్చాం కాబట్టి వాడికి తినిపించడానికి ట్రై చేసినా వాడు తినలేదనమాట. యూజువల్లీ తెలుసు కదా ఫుడ్‌కి మా బాబు చాలా దూరం. <laughs> నేను మాత్రం మంచిగా ఫుడ్‌ని ఎంజాయ్ చేస్తూ తినడంలో మన తర్వాత ఎవరు అనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట. సో, టేస్ట్ వైజ్గా చాలా చాలా నచ్చింది. అండ్ అంబియన్స్ కానీ అన్నీ కూడా నచ్చాయి. మీరు కూడా ఎవరైనా ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే, ఎందుకు నేను మరీ మరీ చెప్తున్నానంటే ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా తప్పకుండా వెళ్తారని చెప్పేసి మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. Because నాకు ఈ చుట్టుపక్కల సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి అంత ఇదిగా చెప్తున్నాను అనమాట. సో అంతే. అండ్ ఇంకా వన్స్ నాకేంటంటే ఎక్కడికి వెళ్ళినా restaurant కి వెళ్ళినా బయట food తింటున్నాను అనుకుంటే బిర్యానీ విత్ స్టార్టర్ లేకపోతే నాకు ఫుల్ఫిల్ అయినట్టే ఉండదన్నమాట. సో ఈసారి ఒక్క స్టార్టర్తో కాకుండా సెకండ్ వచ్చేసి ఈ కోడి చిప్స్ అనమాట. ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి taste. For the first time కొంచెం డిఫరెంట్ రెసిపీ అన్నది లైక్ ఇచ్చామన్నమాట మేము అన్నది ఆర్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి my favourite dum biryani. ఇది మాత్రం క్వైట్ కామన్ అనమాట. చాలా చాలా క్వైట్ కామన్గా నేను ఆర్డర్ ఇస్తాను. నాకు ఫ్రై బిర్యానీ కన్నా దమ్ బిర్యానీ ఇష్టం స్పెషల్లీ. సో అందుకోసం ఇక్కడ మంచిగా chicken దమ్ బిర్యానీ చాలా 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 బాగుంది. అసలు యూజువల్లీ ఏ restaurant కి వెళ్ళినా స్టార్టర్స్ బాగుంటాయి, బిర్యానీస్ మెయిన్ కోర్సెస్ యావరేజ్గా ఉంటాయి. కానీ ఇక్కడ మెయిన్ కోర్స్ కూడా చాలా చాలా బాగుండే అనమాట. ఆ రోజు డిన్నర్ డేట్ సూపర్గా ఎంజాయ్ చేస్తాను నేను మాత్రం.
So ఇక్కడ ఏంటంటే వన్స్ food అనేది మేము తింటుంటే అక్కడైతే వాళ్ళు వచ్చి అడిగారు అనమాట, food ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. నేను అదే చెప్తున్నాను, చాలా బాగుందని చెప్పాను. అండ్ దాంతోపాటు ఆ రోజు మా అకేషన్ కోసం కూడా చెప్పాను అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒక క్యూట్ సర్ప్రైజ్ కూడా తీసుకొచ్చారు. అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళు అన్నారు యాక్చువల్లీ కేక్ ప్రెజెంట్ అవైలబుల్ లేదన్నమాట, అందుకోసం మీకోసం ఈ ఐస్ క్రీమ్ విత్ బ్రౌనీ అయితే ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పేసి ఇది మాకు కాంప్లిమెంటరీగా లైక్ గిఫ్ట్ లాగా సర్ప్రైజ్గా ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. సో చిన్న క్యూట్ సర్ప్రైజెస్ అయినా సమ్ టైమ్స్ నచ్చుతాయి కదా, ఏంటంటే మనం అనుకోకుండా సెలబ్రేట్ చేసుకుంటే ఇంత బాగుంటుంది. ఈసారి మా సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా ఎండ్ అయ్యాయి. I hope మీ అందరికీ ఈ వీడియో కొంచెం నచ్చిందని అనుకుంటున్నాను. లేట్ అయినందుకు క్షమించండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. And thank you so much for watching this video guys. Bye, love you.